అటు ఉందండి కరివేపాకు. నీకు వీడియోలు రీల్స్ అంత ముఖ్యం కానీ మాకు అవి ముఖ్యం కాదు.
నీకేం ముఖ్యమే?
కాదు, అన్నపూర్ణ సద్దమ్మ డైలాగే.
ఆ!
అన్నపూర్ణ సద్దమ్మ, అన్నపూర్ణ సద్దమ్మ
బాగాలేదు. ఏమంటే మళ్ళీ వచ్చి ఆ రోజు మా ఊరు పోయినా కల్లూరు.
సన్నగా వేసిండు.
ఆ రోజు అట్లా వేసిండు వాడు. నేను వచ్చే వరకు అయిపోయింది.
ఇదేమాకక్క? ఇదేమాకు?
English బచ్చలి.
English బచ్చలా? అవునా? అంటే English వాళ్ళే తింటారా? ఎవరైనా తినొచ్చా?
ఎవరైనా తినొచ్చు, తెలుగు వాళ్ళు కూడా తినొచ్చు.
తెలుగు వాళ్ళు కూడా. నువ్వు తెలుగా ఇంగ్లీషా?
రెండు.
అంటే దీని సైజు ఇదేనామా? పెద్దగా అయితాయా? ఆ? ఇదేనా సైజుగా?
ఎందుకు ఆకులు గిల్లుతున్నావేంది? కాడలు మంచి కాళ్ళు బాగుంటాయి.
బొబ్బరుంచు.
అట్లా గిల్లుతున్నావా?
అది ఇంట్లో కైకులు కోసుకొచ్చినావు కదా.
కాదు, ఇట్టుగా ఇది చక్కగా బాగుంటాయి.
ఆహా, చాలే ఇంకా.
ఎట్ట పట్టుకో చాలా.
ఓ, ఇవి పూలు కూడా పూస్తాయా వీటికి ఇట్లా?
పూలు కూడా తినొచ్చా?
కోసినా ఏం కాదు, తినచ్చు, ఏం కాదు. కాకపోతే నేను గిల్లుతాయి.
నేను అయ్యా అవి కాదనుకున్నా పూలు ఉండేసరికి.
ఎందుకే గిల్లు వేరే గిల్లుతున్నావా?
ఏంది? ఇంకో ఇక్కడ ఉంది.
ఎందుకు చాలా నేనే అప్పుడు కోసుకొచ్చి మా దుర్గ చెప్తా చేయమని అడుగుతా ఉంటా. దొడ్లో పచ్చకూర పెట్టుకుని కొయ్యమని. నాకు బాగా ఇష్టం పప్పుకూర.
ఆ మధ్య రోజా కూడా పంపించింది ఒకసారి పంపించింది.
పప్పుకూర పులుసు బాగుంటుంది. పచ్చడికి అయితే గుజ్జు అయిద్ది కానీ
ఈ బచ్చల English బచ్చల కూర, తెలుగు బచ్చల కూర టేస్ట్ ఒకేలాగా ఉంటుందా?
ఉండదు.
ఏది బాగుంటుంది?
మామూలు బచ్చల కూర ఏమో పచ్చడికి బాగుంటుంది, ఇదేమో పప్పు పులుసుకు బాగుంటుంది.
ఓ, is it?
చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి తింటే వదిలిపెట్టరు.
ఏది ఒకసారి ఆకు చూపించు.
ఇట్లా చూపి.
ఇది మారేడు
ఉన్నాయా కాయలు?
ఇప్పుడు లేవు. అప్పుడు వినాయక చవితి ఇప్పుడు అని కోసుకున్నారు మన కాయల. మారేడు.
కరివేపాకు చెట్టు అదేనా? కరివేపాకు అదేనా చెట్టు?